ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది అధికారుల ద్వారా. ఇది అధికారిక కార్యక్రమం, ఎందుకంటే క్రిస్టియన్ సోదరులకు అందరికీ ఈ క్రిస్మస్ అంటే ఒక పవిత్రమైన పండగ. కాబట్టి మన భారతదేశ సంస్కృతి మీకు అందరికీ తెలుసు. విభిన్న మతాలు, విభిన్న కులాలు అందరూ కలిసి కట్టుగా మనము పొందుపరచబడి రాజ్యాంగం ద్వారా మనం ఇక్కడంతా జీవిస్తూ ఉన్నాం. తర్వాత ప్రభుత్వాలు కూడా అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ద్వారా పరిపాలిస్తూ ఉన్నాయి. కాబట్టి దాంట్లో భాగంగా అన్ని కులాలకి, అన్ని మతాలకు కూడా ఒక సోదర భావత్వంతో ఈరోజు క్రైస్తవుల పండుగ కాబట్టి క్రైస్తవుల పండుగల గురించి కూడా ఈరోజు మా ప్రభుత్వం తరఫున ఈ కార్యక్రమం, ఈ పండుగ నిర్వహించాలని చెప్పేసి చెప్పినందుకు ఈ ఇది ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత దీన్ని మా గౌరవనీయులు ఆర్డీఓ అశోక్ చక్రవర్తి గారి ఆధ్వర్యంలో కమిటీ ఫామ్ చేసి మా సామెల్ గారి టీం ద్వారా నిర్వహిస్తున్నామని చెప్పేసి చెప్పడం జరిగింది. తర్వాత దానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మా డిఎస్ గారు కూడా, తర్వాత మా వేదికపై ఉన్నటువంటి మా క్రైస్తవ సోదరులు, ఇతర మా పార్టీ కార్యకర్తలు, ఇక్కడికి వచ్చినటువంటి వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి క్రైస్తవ సోదరులకు, ముఖ్యంగా అన్ని చర్చిలకి వెళ్ళి వచ్చినటువంటి పాస్టర్లకు, సోదరీమణులకు అందరికీ కూడా నా యొక్క నమస్కారం. యేసుక్రీస్తు గురించి ఎక్కువ చెప్పవలసిన అవసరం లేదు, ఆయన ఒక మహానుభావుడు. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క మతాన్ని పాటిస్తూ ఒక్కొక్కరు దాన్ని ఆచరిస్తూ ఉన్నారు మన భారతదేశంలో. దాంట్లో యాక్చువల్గా హిందూ దేశం అని అన్నప్పటికీ కూడా అందరికీ సమానంగా ప్రభుత్వాలు పరిపాలిస్తూ ఉన్నాయి. కాకపోతే మీకు ఒక విషయం చెప్పేదంటే, ఏ ఏ మతం తీసుకున్నా కూడా ప్రతిదీ అల్టిమేట్గా అన్ని మతాలు, అన్ని బైబిల్ చెప్పినా, ఖురాన్ చెప్పినా, భగవద్గీత చెప్పినా అన్నీ ఒకటే. ఎందుకంటే ప్రపంచ శాంతి అని, అందరూ కూడా కలిసికట్టుగా సోదర భావంతో ఉండాలని చెప్పేసి, అందరూ లోక కళ్యాణం గురించే ప్రార్థించాలని చెప్పేసి అన్ని మతాలు, అన్ని గ్రంథాలు కూడా చెప్పడం జరుగుతూ ఉంది. కాకపోతే ఎవరు వచ్చినా కూడా ఇప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు వచ్చినా ఎవరు వివిధ యుగాలలో ఒక్కొక్క భగవంతుని మనము హిందూ ధర్మం ప్రకారం మనం చెప్పుకుంటాం. తర్వాత అల్లా కూడా మీకు మొహమ్మద్ ప్రవక్త కూడా అక్కడికి వచ్చి ఎన్నో ప్రభు భగవంతుని యొక్క సందేశం ఇక్కడికి తీసుకొని రావడం జరిగింది. అట్లాగే యేసుక్రీస్తు ఈ యేసు ప్రభు గారు కూడా ఇక్కడికి వచ్చి ప్రజలకందరికీ మంచిగా చేయాలనే ఉద్దేశంతోనే లోక కళ్యాణం గురించి ఇక్కడ రావడం జరిగింది. అయితే ఎన్నో చర్చిలకు నేను చాలా చర్చిలకు వెళ్ళినా, చాలా పాస్టర్లతోనే చాలా నా గురించి ప్రార్థన కూడా చేయడం జరిగింది. తర్వాత వారి సంబోధన కూడా నేను ఏవైతే కార్యక్రమాలు కూడా అటెండ్ చేయడం జరిగింది. ముఖ్యంగా నాకు బాగా గుర్తుంది, మా అనురాధ కాలేజ్ గ్రౌండ్లో అప్పుడు పెట్టినప్పుడు దీని గురించే ఎవరో మన బెల్లంపల్లి బ్రదర్ ప్రవీణ్ కుమార్ చాలా ఆ రోజు అటెండ్ చేసిన చాలా సంతోషం అనిపించింది ఆ రోజు కూడా. ఎందుకంటే ఆయన చెప్పిన ఈ ప్రవచనాలు ఏవైతే ఉన్నాయో, కానీ ఇంకోటి కూడా బాగా చెప్పాడు ఆయన ఈ యేసుక్రీస్తు గురించి. ఈ మంచి గురించి చెప్పడమే కాకుండా ఆయనకు ఒకటి పవర్, భగవంతుడు స్వరూపం కాబట్టి ఒక పవర్ ఉండింది. ఎవరికి ఏ కష్టాలు వచ్చినా కూడా అన్ని విధాల వారికి తీర్చేవారని చెప్పేసి, ఎవరికి ఆరోగ్యం బాగాలేకున్నా ప్రభువుని వేడుకున్నా కానీ వారి ఆరోగ్యం మంచిగా అయ్యేది. ఏదైనా కష్టం వచ్చినా ప్రభువుని గుర్తు చేసుకునేసరికి వారు మంచిగా చేసేవాళ్ళు వాళ్ళందరికీ సమాజంలో ఇట్లా. అట్లాంటి యేసు ప్రభువు కూడా చాలా అప్పటి కాలంలో చాలామంది కూడా ఆయనని నిలువరించాలి. రాజరికం ఏదైతే ఉండనో అప్పుడు మాకు రాజులను కాదని ఆయన దగ్గరికి పోతా ఉన్నారు యేసు ప్రభు గారి దగ్గరికి అని చెప్పేసి ఆయనను కూడా ఎంతో నిర్వహించడానికి కూడా కంట్రోల్ చేయడానికి కూడా అప్పటి సంస్థానాలు ప్రయత్నం చేసినాయి. అయినా కూడా ఆయన భగవంతుని స్వరూపుడు కాబట్టి ప్రతి ఒక్కటి కూడా సమాజానికి మంచిగా చేసుకుంటూ ఆయన ముందుకు పోవడం జరిగింది. తర్వాత ఆయన జీవితాన్నే ఒకసారి మళ్ళా ఆయనను నిలువరించి సిలువకు వేలాడదీసి ప్రాణాన్ని బలిగొన్న దాఖలాలు కూడా ఉన్నాయి. అయినా కూడా మళ్ళీ ఆయన మళ్ళీ తిరిగి వచ్చి తిరిగి పుట్టి వచ్చి ఈ లోక కళ్యాణం గురించి పాటుపడిన అని చెప్పేసి మన బైబిల్ గ్రంథం చెప్తా ఉంది. ఎక్కడ పోయినా కూడా మంచితనానికి సావు అనేది ఉండదు. కాబట్టే ఈరోజు ఇంకా మనము మనం ఈ ప్రతి ఇరవై ఐదు డిసెంబర్ వారి జన్మదినాన్ని, యేసు ప్రభు జన్మదినాన్ని మనం క్రిస్మస్ పండగగా జరుపుకుంటా ఉన్నాం. కాబట్టి సోదరులకు అందరికీ ఒకటే చెప్పేది ఏంటంటే, అందరం సోదర భావంతో కలిసికట్టి కలిసిమెలిసిగా ఉండాలి. అన్ని మతాల వాళ్ళకు ఎవరికంటే ముస్లిం సోదరులకైనా, హిందూ సోదరులకైనా, క్రిస్టియన్ సోదరులకైనా అందరం కూడా కలిసికట్టుగా ఉండి మన భారతదేశ సంస్కృతిని, మన భారతదేశ ని ముందుకు తీసుకొని పోవాలి అని చెప్పేసి మీకు అందరికీ కూడా కోరుకుంటూ, మరొకసారి ముఖ్యంగా మీరు నాకు ఎన్ని నేను చర్చిలు తిరిగినా ఎన్నో ప్రేయర్లు చేసిండ్రు, చాలా చర్చిలు, కనీసం అంటే ఒక ఇరవై ఇరవై ఐదు చర్చిలు తిరిగిన నేను నేను గెలవకంటే ముందు ప్రతి ఒక్కరు కూడా నన్ను ఆహ్వానించిండ్రు. ప్రతి ఒక్కరు ఆహ్వానించి సార్ మీరు రావాలి, మా దగ్గర రావాలి, మా దగ్గర రావాలి. కానీ అన్ని దగ్గరికి పోలేకపోయినాను. ఈరోజు శంకరంపేట సోదరులకు కూడా చెప్పిన, వచ్చిండ్రా శంకరంపేట సోదరులు ఎవరన్నా శం వచ్చిండ్రా? నేను శంకరంపేట వాళ్ళకు కూడా అందరికీ చెప్పమని చెప్పిన నేను మళ్ళీ, ఎందుకంటే అదొకటి మెదక్ జిల్లాలో ఉంటుంది మన నియోజకవర్గం. పోయిన మా చైర్మన్ గారు చెప్పినట్టు గతంలో కూడా మనకు చాలా కొంతమంది అందరికీ సమాచారం అందలేదు కాబట్టి వారు కూడా చాలామంది రాలేకపోయారు. అప్పటికంటే కొంచెం ఎక్కువ మంది వచ్చారు. అయినా కూడా మరి ఈ క్రిస్టియన్ సోదరులు మరి చాలా తక్కువ ఉన్నారు. నారాయణఖేడ్లో ఎన్ని చర్చిలు ఉన్నాయి నియోజకవర్గంలో, సోదరి సోదరిమణులు చాలామంది తక్కువ ఉన్నారు. ఎందుకంటే ఇది ప్రభుత్వ కార్యక్రమం. మీరందరూ నాకు అందరికీ ఇరవై ఐదు చర్చిలు తిరిగితే నాకు ఎట్లా దీవించి నన్ను ఎమ్మెల్యేని చేసిండ్రు, మరి సురేష్ కుమార్ షెట్కర్ గారిని ఎంపీగా చేసిండ్రు. మా ఇద్దరి తరఫున కూడా మీకు నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. భగవంతుని ప్రార్థించి మా గెలుపుకు మీరందరూ కృషి చేసిండ్రు అని చెప్పేసి. ఇప్పుడు కూడా ముందు ముందు, ఎందుకంటే మా సామెల్ గారు చెప్పినట్టు అన్నీ అందరికీ సమానంగా చూసే పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ. తర్వాత మీరు అన్నీ చూసారు, గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చూసిండ్రు, తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత పది సంవత్సరాలు కూడా మీరు చూసిండ్రు. ఎట్లా అంటే దొరల పాలన దొరల పాలన ఉండింది. ఇప్పుడు బీదోళ్ళ పాలన, గరీబోళ్ళ పాలన, మళ్ళీ మళ్ళీ ప్రజాపాలన ఇప్పుడు రావడం జరిగింది. ఎన్నో స్కీములు, ప్రభుత్వ సంక్షేమ పథకాలు కూడా ప్రవేశపెట్టడం జరిగింది. తర్వాత అందరిలాగే ఈ పండుగలను కూడా ముందు అందరు పండుగలు జరుపుకోవాలని చెప్పిండ్రు. మీరు ఒకవేళ గత ప్రభుత్వాలకు ఈ ప్రభుత్వాలకు చూస్తే మీరు అన్ని సంక్షేమ పథకాలల్లో ఎప్పుడు కూడా ఇందిరాగాంధీ అప్పటి నుండి చూస్తే మనం ఇప్పటికి మన్మోహన్ సింగ్ ప్రభుత్వం వరకు కూడా, రాజశేఖర్ రెడ్డి వరకు, కిరణ్ కుమార్ రెడ్డి వరకు కూడా మొత్తము బీదోళ్లకు సహాయం అయ్యే విధంగానే అన్ని సంక్షేమాలు, అన్ని పథకాలు కూడా తీసుకురావడం జరిగింది. ఎడ్లు బండ్లు ఈ రిజర్వేషన్ల పాలసీ కూడా మీకు చెప్పాలంటే రిజర్వేషన్లు కూడా మీకు ఎస్సీ సోదరులకు కానీ ఎస్టీ సోదరులకు కానీ రిజర్వేషన్లు కల్పించడం జరిగింది. అప్పుడు తర్వాత బీసీ సోదరులకు కూడా రిజర్వేషన్లు కల్పించడం జరిగింది. మీరు అందరు చూస్తూ ఉన్నారు. ఇప్పుడు బీసీ కులగణన కూడా ఇప్పుడు మా రాహుల్ గాంధీ గారు ఏదైతే ఉన్నారో అందరికీ సంక్షేమ పథకాలు కరెక్ట్గా అందరూ అందుతలేవు దళితులకు అందరికీ అని చెప్పేసి మనము సర్వే నిర్వహించి బీసీ సర్వే కులగణన కూడా చేసి బీసీలు అత్యధిక శాతం ఉన్నారు, వారికి బడ్జెట్లో వారికి కేటాయింపు కేటాయింపులు అత్యధిక ఉండాలి, వారికి సంక్షేమ పథకాలు వారికి కూడా అన్ని విధాలా దొరికే విధంగా చేయాలని చెప్పేసి ఇప్పుడు బీసీ కులగణన కూడా చేపట్టడం జరుగుతూ ఉన్నది. ఎవరు ఆలోచించరా, ఎవరు ఆలోచిస్తలేరు. మీరందరూ చూస్తూ ఉన్నారు. ఇప్పుడు భారత రాజ్యాంగాన్ని రచించిన అంబేద్కర్ గారినే మా మొన్న వాళ్ళని కూడా విమర్శ చేయడం జరిగింది. కాబట్టి ఇట్లాంటి కొన్ని, ఎందుకంటే నేను ఎక్కువ డీటెయిల్గా పోదలుచుకోలేదు, కాకపోతే అన్ని మతాలను సమానంగా చూసే పార్టీ అని అంటే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వాలు. కాబట్టి మీరు మమ్మ మాకు ఎట్లయితే మాకు ఆశీర్వదించి మమ్మల్ని గెలుపు కృషి చేసిండ్రో, ముందు ముందు వచ్చే ఎన్నికల్లో కానీ ముందు ముందు ప్రభుత్వానికి ఇంకా బలోపేతం చేసే విధంగా, ప్రభుత్వాలు ఇంకా బీదోళ్ళకి ఇంకా సేవ చేసే విధంగా వారందరికీ ప్రభుత్వాన్ని ముందు ముందు కూడా వచ్చే అన్ని ఎన్నికల్లో కూడా మీరు అందరు దీవించాలని చెప్పేసి మీ అందరికీ కోరుకుంటా ఉన్నాను. తర్వాత మళ్ళీ ఇప్పుడు ఎట్లాగో ట్వంటీ ఫిఫ్త్ డిసెంబర్ క్రిస్మస్, నాకే కొన్ని కారణాల వల్ల నేను twenty fourth twenty third twenty fourth ఉండలేను. ట్వంటీ ఫోర్త్ క్రిస్మస్ ఈవ్కు మళ్ళీ నేను నైట్ ఎట్టి బస్లో వస్తాను, కొన్ని చర్చిలకి వెళ్ళడం జరుగుతుంది. ట్వంటీ ఫిఫ్త్ రోజు కూడా కొన్ని చర్చిలకి ఎట్లాగో కొంతమంది సోదరులు ఇన్వైట్ చేసిండ్రు, అప్పుడు కూడా మళ్ళీ నేను రావడం జరుగుతూ ఉంది జరుగుతుంది. కాకపోతే ఈ ప్రోగ్రామ్ని ఇరవై ఇరవై డేట్ లోపల కంప్లీట్ చేయండి సార్, ఇరవై దాటితే అందరు బిజీ అయిపోతారు, ఎవరు రారు అని చెప్తే, నాన్న ఇరవై వరకు కాదు, ఈ అసెంబ్లీ కూడా ఇరవై మూడవ తేదీ వరకు ఉండే, కాకపోతే అన్నీ ఈ రోజు వరకే లాస్ట్ చేస్తూ ఉన్నారు నాకు తెలిసి. అయితే ఇరవై ఒక్క డేట్ రోజు పెట్టండి సార్, నాకు ఇరవై వరకు వీల్లేదు, ఎందుకంటే సబ్జెక్ట్స్ మాట్లాడే సబ్జెక్ట్ అసెంబ్లీలో మాట్లాడే సబ్జెక్ట్స్ కూడా ఉన్నాయని చెప్పేసి. నిన్న కూడా రెవెన్యూ చట్టం మీద నాకు అవకాశం ఇచ్చిండ్రు మాట్లాడడానికి, కానీ ప్రతిపక్షాలు మీరు చూసిండ్రు కదా, ప్రతిపక్షాలు మొత్తము టైం అంతా పాడు చేసి మొత్తం సభను అడ్డుకోవడానికి ప్రయత్నం చేసిండ్రు. ఎందుకంటే రెవెన్యూ చట్టం ధరణి ఏదైతే తీసుకొచ్చిందో మీకు అందరికీ తెలుసు. ధరణి వచ్చిన తర్వాత ఎన్ని భూ సమస్యలు వచ్చినాయో మీకు అందరికీ తెలుసు. ఎందుకంటే ఒకరి భూమి ఒకరికి పడడము, లేకుంటే ఎక్కువ భూమి తక్కువ పడడము, తక్కువ భూమి మళ్ళా ఇంకా తక్కువ పడడము, లేకుంటే ఒక గవర్నమెంట్ ల్యాండ్ అని పడడము ఉంటుంది. ఆడ ఒక అసైన్మెంట్ ల్యాండ్ ఒక యాభై మందికి అసైన్ చేసి ఉంటే ఆ సర్వే నెంబర్ మొత్తం అసైన్ అని పడింది. ప్రభుత్వ భూమి పది ఎకరాలు ఉంటే ఆ సర్వే నెంబర్ మొత్తం పది మన ప్రభుత్వ భూమి అని పడింది. ప్రొహిబిషన్లో పడి అమ్మాయి పెళ్లి చేసి ఒక భూమి అమ్ముకొని చేద్దామంటే కూడా వీలు పడలేదు. అయితే దాంట్లో చాలా లొసుగులు ఉన్నాయి. నిన్న రేవంత్ రెడ్డి గారి స్పీచ్ మీరు అందరు చాలామంది యూట్యూబ్లో వినే ఉంటారు. అయితే ధరణి వచ్చిన తర్వాత ఎన్ని సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ తీర్చే విధంగా కొత్త చట్టము భూభారతి అనే చట్టం నిన్ననే ప్రవేశపెట్టడం జరిగింది. దాని మీద డిస్కషన్ ఉండే, అందుకని ఇరవై తారీఖు అంటే నేను వద్దని చెప్పిన, ఇరవై ఒక తారీఖు పెట్టుకోమని చెప్పి చెప్పిన.
అందుకే దా- దాన్ని కూడా ఈరోజు కూడా మీ అందరి ఆశీర్వాదంతో ఎప్పుడు నేను అసెంబ్లీ మిస్ కాను. ఈరోజు కూడా గంట సేపు అసెంబ్లీకి పోయి మరీ అటెండ్ చేసి ఈరోజు మీ దగ్గరికి రావడం జరిగింది. ఎందుకంటే మీరు నాకు బాధ్యత అప్పచెప్పినారు కాబట్టి ఉన్న బడ్జెట్లో ఉన్న సమయంలో అన్ని విధాల నారాయణఖేడ్ అభివృద్ధిని, తర్వాత బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి కృషి చేయాలని చెప్పేసి నేను ఎప్పుడు కూడా ఎల్లవేళలా కష్టపడి పనిచేస్తూ ఉంటా. మీరు కూడా రేపు వచ్చే ఇరవై ఐదు తారీఖు నాడు కూడా, ఇది క్రిస్మస్ రోజు కూడా నాకు ఆ భగవంతుడు అన్ని విధాల నాకు బలాన్ని చేకూర్చాలే, ధైర్యం చేకూర్చాలే, మన నారాయణఖేడ్ నియోజక అభివృద్ధికి అన్ని విధాల నాకు సహకరించే విధంగా మీరు ప్రేయర్ చేయాలి, భగవంతుని ప్రార్థించి నారాయణఖేడ్ అభివృద్ధిలో తోడ్పడాలని చెప్పి చెప్తూ ముగిస్తా ఉన్నాను.